మహాదేవ్ శంభో. ఈరోజు మీకు ఒక లింగ పూజ విధానం అంటే, శివలింగ పూజ విధానం అంటే ఎవరికి తెలియదా? నాకు ఈ గురూజీ ఏంది శివలింగ పూజ విధానం గురించి చెప్తున్నాడు? అందరికీ తెలిసిన విషయమే. పుట్టిన ప్రతి ఒక్కరైనా శివుణ్ణి ఆరాధిస్తారు. ఇష్టదైవం, చాలా అందరికీ ఇష్టంగా ఉన్న దైవం శివదైవం, శివలింగం. ఈ శివుణ్ణి ఆరాధించే విధానం అనేది నేను చెప్పడం జరుగుతుంది. శివలింగం ప్రతి ఇంట్లో 1 ఇంచ్ కానించి 2 ఇంచ్, 3 ఇంచ్ వరకు ప్రతి ఒక్క ఇంట్లో ఈ సైజు వరకు పెట్టుకుంటారు, పూజ చేస్తారు. అందరూ ప్లేట్లో పెట్టి శివలింగాన్ని పెట్టి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది, ఆరాధన చేయడం జరుగుతుంది. దాన్ని ఎనర్జీ అనేది మనకు కావాలి, ఆ ఎనర్జీ పాస్ మన దగ్గరికి రావాలి, మన శరీరంలో రావాలి అనుకునే విధానం అనేది ఒకటి ఉంటుంది. శివలింగాన్ని మామూలుగా గుళ్ళోకి పోయి మనం ఈ విధంగా అర్చన చేసి, దార పోసి ఈ విధంగా చేసి మనం శివుని ఇట్లా తాకి, తల తాకి కూడా మనం కొన్ని పూజలు చేస్తూ ఉంటాము. ఏ పూజ చేసినా శివలింగ పూజ విధానం ఏంటంటే నేను మీకు ఒకటి చూపిస్తాను. ఆ విధానం మీరు ఒకసారి కాదండి, మీరు ఆ విధానాన్ని మీ ఇంట్లో చేయండి. మీ ఇంట్లో నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ, దైవశక్తి వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది. అది ఏ విధంగా అంటే నేను చేసి చూపిస్తానండి. నేను ఒక షాపుల్లో నేను ఒక మీకు చూపించడం కోసం నేను ఒక స్ఫటిక లింగాన్ని మీకు తీసుకురావడం జరిగింది. ఇది 1 ఇంచి 1.5 ఇంచ్ ఉంటుంది. ఈ లింగాన్ని అందరూ సహజంగా ఇట్లా ప్లేట్లో పెట్టి ఈ విధంగా నీళ్లు పోసి ఈ విధంగా పుష్పాలు వేసి దీనికి అలంకరణ చేసి ఇక్కడ పెట్టి ఇక్కడే అగరబత్తీలు తిప్పి పూజ చేస్తూ ఉంటారు. ఇది చేయడం తప్పు కాదు, చేయడం కరెక్టే. కానీ నేను చెప్పే విధానం చేస్తే మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది అతి తొందరలో మీ కోరిక నెరవేరుతూ ఉంటుంది. ఎలా చేయాలి అంటే, మన రెండు చేతులు ఉన్నాయి, మన ఎడమ చేతిలో ఈ శివలింగాన్ని మీరు దేవుడు తెచ్చినా సరే దేవుడి రూమ్లో ఉన్న తీసి ఇలా పెట్టండి. ఎప్పుడే కానీ శివలింగం పూజ చేసేటప్పుడు ఈ ప్రాణమట్టం అనేది ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాణమట్టంలో నీటి దార ఉంటుంది. ఈ దారని మనము ఉత్తరం వైపుకు, ఇప్పుడు నేను తూర్పు వైపు కూర్చున్నా, నాకు ఉత్తరం వైపు ఈ దార అనేది ఈ విధంగా ఉంటుంది. అంటే మన చెయ్యి వరకు ఇలా ఉంటుంది. ఈ లింగాన్ని మనం పూజ చేసేటప్పుడు మనం పంచామృతాలతో చేయొచ్చు, నీళ్ళతో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, కుంకుమ నీళ్లు, పసుపు నీళ్లు, గంధం నీళ్లు, ఏ విధంగా మీకు మీ కోరిక ఏ విధంగా చేయాలని మీకు అనిపిస్తుందో ఆ విధంగా మీరు ఖచ్చితంగా చేయొచ్చండి. నేను ప్రజెంట్గా మీకోసం చూపించడానికి కోసం నేను వాటర్తో చేస్తున్నానండి. ఈ వాటర్ని నేను మంత్రం కూడా ఇందులోనే చెప్తానండి, మీరు అది గమనించి మీరు అదే విధంగా చేయండి.
ఫస్ట్ మనం మాట్లాడేది ఓం. ఓం అంటే ప్రణవం. నమశివాయ అనేది పంచాక్షరి. ఈ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమశివాయ అని ప్రణవంతో దాన్ని మనం ఓం నమ శివాయ అని పంచాక్షరి చదువుతూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా అలానే చెప్తుంటారు. శివసత్తులు, శివగణాలు వీళ్ళు కూడా ఓం నమ శివాయ అని ఓం నమ శివాయ అని చదువుతూ ఉంటారు. ఫస్ట్ మనం చేసేది నేను చెప్తున్నా అదే విధంగా చదివినండి. ఓం నమ శివాయ అని ఇలా చదువుతున్నప్పుడు ఇక్కడి నుంచి నీళ్ళ దార అనేది ఇక్కడి నుంచి వెళ్ళి ఈ ప్లేట్లో పడాలి. అది గమనించండి, బాగా మీరు గమనించండి. ఓం నమ శివాయ అనేది పడుతున్నది కదా. అలా పడిన తర్వాత మీరు ఓం అనే మంత్రాన్ని, ఓం అనే ప్రణవాన్ని ఆపేయండి. ఆపేశారు కదా. ఆపేసినప్పుడు నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని ఇలా నమ శివాయ నమ శివాయ అనే చదవాలి ఇక మీరు మొత్తము. తర్వాత మనం ఏం చేయాలి, మనము పసుపుతో చేయాలనుకున్నాము. పసుపు చల్లండి. నమ శివాయ నమ శివాయ. కుంకుమతో చేయాలి, కుంకుమ నీళ్ళతో. నమ శివాయ నమ శివాయ. తర్వాత గంధం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. తర్వాత అక్షంతలు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. మళ్ళీ ఒక పువ్వు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఇవి మీరు వేసి మీరు చెయ్యిని గమనించండి, మీ చెయ్యిలో వైబ్రేషన్స్ గమనించండి బాగా. మీరు చేసి చూడండి, మీరు ఒకరోజు ఈ చేతిలో వైబ్రేషన్ గమనించండి. నేను కింద సపోర్ట్ ఇచ్చా అంటే నాకు శక్తి ఉందా లేదా అనే సమస్య కాదండి. నా కింద నేను ఇచ్చాను. ఈ లింగం ఎలా కదులుతుందో చూడండి, గమనించండి. నేనేం ఊపలేదు. ఈ లింగం అనేది కింద కూడా ఈ ప్లేటుకు కూడా సపోర్ట్ తీసుకున్నా, లింగం ఊగుతుందా లేదా ఇట్లా అనమాట. ఈ వైబ్రేషన్స్ ఆటోమేటిక్గా మనకు సూర్యకిరణాల నుంచి, సూర్యరశ్మి నుంచి, మన ఆకాశం నుంచి, గాలి పంచభూతాల నుంచి మీకు తప్పకుండా ఇందులోకి నిక్షేపమై ఉంటాయి. శివలింగం అంటేనే అది, శివపూజ అంటేనే అది. ఇలా నమ శివాయ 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 నమ శివాయ. ఇది అయిన తర్వాత ఈ లింగాన్ని పట్టుకోండి. తీసి ఈ లింగాన్ని మన మంచి మన స్వచ్ఛమైన బట్టతోటి ఇలా దాన్ని శుద్ధి చేయండి. మన చెయ్యి కూడా కడుక్కోండి. ఇలా విధంగా శుద్ధి చేసిన తర్వాత ఈ లింగానికి గంధము, ఇలా గంధము, ఇలా కుంకుమ, మీరు ఏ విధంగానైనా సరే మీరు అలంకరణ అనేది మీ ఇష్టం. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత ఈ లింగానికి పుష్పము ఇలా మీరు ఈ అరచేతిలోనే అంతా మీకు అరచేతిలోనే ఉండాలి. మీకు అన్నీ అరచేతిలోనే ఇవన్నీ కూడా ఇలా, అంటే ఇది పెద్దగా ఉందండి, పట్టదు. ఇదేమో ఇది తులసి ఆకు కాదు, ఇది ఇలా ఈ పూలను అలంకరించాక సభ్య అంటే మనకు సువాసన వచ్చేది సభ్య అంటారు. సభ్య గింజలు మనం వేడి చేస్తే సభ్య గింజలు తాగుతాం కదా, అది. దీనికి పేరు ఇంకోటి ఉంది, రుద్రజడ. రుద్రజడ అంటారు. అంటే శివుడి జట అనే రుద్రజడ. ఈ జడను కూడా ఇలా చేసి పెట్టిన తర్వాత మీరు ఈ ముందు వేళ్ళు ఉన్నాయి కదా, ఈ 5 వేలు పాము పడిగలాగా, అంటే ఎలా అంటే మీకు చూపిస్తాను. ఇలా ఇట్లా పాము పడిగలాగా ఈ శివలింగానికి, మీకు అర్థమై కనపడుతుందా అండి మీకు? ఈ శివలింగానికి ఇలా టచ్ చేయండి. పెద్ద లింగం అయితే పెద్దగా వస్తుంది, చిన్న లింగం అయితే చిన్నగా వస్తుంది. అయితే ఈ విధంగా మీరు టచ్ చేయండి. టచ్ చేసి నమః శివాయ అని ధ్యానం చేసుకోండి. ఈ విధంగా నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఇక్కడ గమనించండి ఏం జరుగుతుందో అనేది. ఇప్పుడు ఇలా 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 టచ్ చేశాం కదా, ఇది ఇలా టచ్ చేశాం కదా, నేను ఇక్కడ చెయ్యి కూడా పట్టుకున్నాను, ఏం జరుగుతుందో గమనించండి. నమః శివాయ, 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 నమః శివాయ. లింగం ఊగుతుందండి. ఇది గమనించారు కదా. ఇలాంటి వైబ్రేషన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఏదైతే ప్లేటు మీరు ఇంట్లో ఏ దేవుడికైనా మీరు ప్లేట్ పెట్టాలనుకున్నారు కదా, అక్కడ మళ్ళీ ఈ పుష్పాలతోటి మొత్తము ఈ లింగాన్ని ఇలా పెట్టేసి ఈ లింగ పుష్పం పూజ అయిపోయినంత ఆరతి, అగరబత్తి, కొబ్బరికాయ, నైవేద్యాలు చూపించి ఈ లింగాన్ని మీకు నచ్చిన దేవుడి దగ్గర మీ గుళ్ళో మీరు ఎక్కడైతే పెట్టాలనుకున్నారో అక్కడ ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్నప్పుడు ఆ శక్తి అనేది ఎంతసేపు ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. అయితే ఆ లింగము మన ఇప్పుడు నా చేతిలో పెట్టి పూజ చేశాను కదా, అయిపోయింది కదా. ఇది వాసన పీల్స్తే అంత గంధము, పసుపు, కుంకుమ వాసన వస్తుంది, సహజం అది. కానీ తర్వాత ఈ చేతి వేళ్ళు ఉన్నాయి కదా, ఈ చేతి వేళ్ళల్లో మీకు ఒక వైబ్రేషన్స్ ఉంటుంది. అంటే ఎలా అంటే ఏది పట్టుకున్నా మీకు షేక్ కావడం, అంటే ఆ శివశక్తి అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇలా పట్టుకోండి ఒక పువ్వుని, మీరు ఇలా ఇలా పట్టుకోండి, ఇట్లా మునివేళ్ళతోటి, గట్టిగా కాకుండా ఈ మునివేళ్ళతోటి పట్టుకోండి, వైబ్రేషన్స్ వస్తాయి. అంటే శివుడి శక్తి అనేది మనలో వచ్చేస్తుంది, మన చేతి వేళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఆ శక్తిని మీరు అనుభవించాలండి. అది నేను చేసి పొందిన అనుభూతిని మీరు కూడా పొందాలని చేస్తున్నాను. అరచేతిలో చేసిన శివలింగ పూజ మహా గొప్ప పూజ. ఓముని పక్కకు పెట్టేసేయండి. ప్రణవాన్ని ఫస్ట్ ప్రణవం ఓం నమ శివాయ అన్న తర్వాత నమశివాయ నమశివాయ అనే పంచాక్షరిని చదవాలి. తర్వాత లాస్ట్కి అయిన తర్వాత ఓం నమ శివాయ అనాలి. ఆయనకిచ్చింది మళ్ళీ మనం తీసుకొని మళ్ళీ ఆయనకి ఇచ్చేసేస్తున్నాం. ఇది దైవశక్తి రహస్యం. హర హర్ మహాదేవ్ శంభో.